Welcome to JET News. This is Bhavani. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఉద్యోగ సంఘ నేతలతో సీఎం చంద్రబాబు చర్చలు, ముగ్గురు మంత్రుల ఆధ్వర్యంలో మీటింగ్. రాష్ట్ర బంద్ తీరును పర్యవేక్షించిన టీపీసీసీ అధ్యక్షులు, నాయకులతో సమీక్ష నిర్వహించిన మహేష్ కుమార్ గౌడ్. తెలంగాణ బీసీ బంద్లో అపశృతి, నిర్వహించిన ర్యాలీలో కింద పడ్డ విహెచ్. రాజమండ్రి 3 టౌన్ పిఎస్లో ఫిర్యాదు, ఆర్జీ హిందూ దేవుళ్లను కించపరిచారంటూ ఆరోపణలు. గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్లో చెలరేగిన మంటలు, ఘటనలో 3 కోచ్ల దగ్ధం. ఏపీ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై దృష్టి పెట్టింది. దీపావళికి 2 రోజుల ముందు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటోంది ఏమో కానీ సీఎం చంద్రబాబు నాయుడు మంత్రులతో ఉన్నతాధికారులతో అయితే సమావేశమయ్యారు. ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో ఉద్యోగుల డిఏ ఇతర అంశాలు చర్చించారు. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ సహా మంత్రులు సత్యకుమార్ యాదవ్, నాదెళ్ల మనోహర్లను ఉద్యోగ సంఘాలతో చర్చించాలని ఆదేశాలిచ్చారు సీఎం చంద్రబాబు. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం బీసీ జేఏసీ తలపెట్టిన రాష్ట్ర వ్యాప్త బంద్ తీరును టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఉదయం నుంచి పర్యవేక్షించారు. రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరుగుతున్న తీరుపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర సీనియర్ నాయకులతో ఆయన సమీక్ష నిర్వహించారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అంబర్పేటలోని 6వ నెంబర్ చౌరస్తాలో ఉన్న భద్రకాళి దేవాలయం వద్ద జరిగే బంద్లో ప్రత్యక్షంగా పాల్గొనున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలనే డిమాండ్కు పూర్తిగా మద్దతు తెలుపుతూ ఈ బంద్లో పాల్గొన్నారు.
వెంటనే సహకరించాలి. 42% రిజర్వేషన్కి వెంటనే.
రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆస్ట్రేలియాలో పర్యటించనున్నారు. ఆ దేశ ప్రభుత్వం నుంచి అందిన ప్రత్యేక ఆహ్వానం మేరకు ఈ నెల 19వ తేదీ నుంచి 24వ తేదీ వరకు ఆయన 6 రోజుల పాటు అధికారిక పర్యటన చేపట్టనున్నారు. ఆంధ్రప్రదేశ్లో మానవ వనరులు, సాంకేతిక రంగాల్లో అభివృద్ధిని ప్రశంసించిన ఆస్ట్రేలియా ప్రభుత్వం తమ స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో పాల్గొనాల్సిందిగా మంత్రి లోకేష్ను ఆహ్వానించింది. ఈ మేరకు ఆస్ట్రేలియా హైకమిషనర్ ఫిలిప్ గ్రీన్ ఇటీవలే ఆహ్వాన పత్రికను అందజేశారు. ఈ పర్యటనలో భాగంగా మంత్రి లోకేష్ ప్రధానంగా రెండు కీలక అంశాలపై దృష్టి సారిస్తున్నారు. నవంబర్ 14, 15 తేదీలో విశాఖపట్నంలో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సుకు పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో ఆస్ట్రేలియాలోని సిడ్నీ, మెల్బోర్న్ నగరాల్లో రోడ్ షోలు నిర్వహించనున్నారు. దీంతో పాటు అక్కడ ప్రముఖ విశ్వవిద్యాలయాలను సందర్శించి అధునాతన విశ్వవిద్యాలయాలు, అలాగే విద్యా నైపుణ్య అభివృద్ధి, శిక్షణపై అధ్యయనం చేయనున్నారు. లోకేష్ ఆస్ట్రేలియాలోని పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులతో సమావేశమవుతారు. స్కిల్స్ అండ్ ట్రైనింగ్ మంత్రి Andrew Giles, innovation and technology మంత్రి అన్లాక్ చాంతివోగ్, విక్టోరియన్ స్కిల్స్ మంత్రి బెన్ కరోల్ వంటి ప్రముఖులతో భేటీ కాబోతున్నారు.
స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల సాధనే లక్ష్యంగా చేపట్టిన ఉద్యమంలో భాగంగా బీసీ ఐకాస ఇవాళ రాష్ట్ర బంద్ను నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. బీసీ బంద్కు అన్ని రాజకీయ పార్టీల మద్దతు ఇచ్చాయి. Congress, BJP, BRS, CPI, CPM, TJS, CPI, ML, New Democracy, Maoist పార్టీలతో పాటు ఎంఆర్పీఎస్, మాల మహానాడు, ఆదివాసీ, గిరిజన, మైనార్టీ సంఘాలతో పాటు అఖిలపక్ష విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు మద్దతిచ్చారు. బంద్ సందర్భంగా బీసీ సంఘాల నేతలు తెల్లవారుజామున రోడ్లపైకొచ్చి బంద్లో పాల్గొన్నారు. అయితే అంబర్పేట నిర్వహించిన ర్యాలీలో విహెచ్ హనుమంతరావు కూడా పాల్గొన్నారు. బీసీ రిజర్వేషన్లో భాగంగా నిర్వహించిన ర్యాలీలో హనుమంతరావు కింద పడ్డారు. ర్యాలీలో ఫ్లెక్సీ పట్టుకొని నడుస్తూ ఉండగా సీనియర్ నేత హనుమంతరావు ఒక్కసారిగా కింద పడిపోయారు. వెంటనే ఆయన్ను నాయకులు పైకి లేపి సపరేల్ చేశారు. పంజాబ్లో ప్రయాణికులతో వెళుతున్న గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్లో అగ్ని ప్రమాదం సంభవించిన సిబ్బంది అప్రమత్తతతో అందరూ సురక్షితంగా బయటపడ్డారు. ఈ ఘటన సిర్హింద్ రైల్వే స్టేషన్ సమీపంలో చోటు చేసుకుంది. పూర్తి వివరాలు చూస్తే అమృత్సర్ నుంచి సహర్సా వెళ్తున్న గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ రైలు అంబాలాకు అర కిలోమీటర్ దూరంలో ఉండగా ఒక బోగి నుంచి దట్టమైన పొగలు రావడాన్ని సిబ్బంది, ప్రయాణికులు గమనించారు. దీంతో వెంటనే అప్రమత్తమైన లోకో పైలట్ రైలును నిలిపివేశారు. ప్రయాణికులు భయాందోళనతో కిందికి దిగి పరుగులు తీశారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చాయి. ప్రయాణికులను సకాలంలో రైలు నుంచి దించివేయడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని సిర్హింద్ జీఆర్పీ హెచ్ఓ రతన్ లాల్ తెలిపారు. ఆ ప్రమాదంలో 3 కోచ్లు మంటల్లో కాలిపోయినట్లు తెలిపారు. ప్రమాదానికి గల కారణాలు తెలియరాలేదని దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు.
మొజాంబిక్లోని బీరా పోర్టు తీరంలో ఘోర ప్రమాదం జరిగింది. భారతీయులతో ప్రయాణిస్తున్న ఒక బోటు బోల్తా పడ్డంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోగా మరో 5గురు గల్లంతయ్యారు. ఈ దురదృష్టకర సంఘటనను మొజాంబిక్లోని భారత హైకమిషన్ అధికారికంగా ధృవీకరించింది. సముద్రంలో లంగర్ వేసి ఉన్న ఒక ఆయిల్ ట్యాంకర్లోకి సిబ్బందిని తరలించేందుకు 14 మంది భారతీయులతో ఒక బోటు బయలుదేరింది. బీరా పోర్టు సమీపంలో ఈ సిబ్బంది బదిలీ ప్రక్రియ జరుగుతూ ఉండగా అనుకోని రీతిలో బోటు నీటిలో బోల్తా పడింది. ప్రమాదం జరిగిన వెంటనే స్థానిక అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ఈ ఘటనలో 6 భారతీయులను సురక్షితంగా కాపాడగలిగారు. వీరిలో ఒకరు ప్రస్తుతం బీరాలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, మిగిలిన 5గురు క్షేమంగా ఉన్నారని భారత హైకమిషన్ వెల్లడించింది. అయితే ఈ ప్రమాదంలో ముగ్గురు భారతీయులు మరణించినట్లు పేర్కొంది. గల్లంతైన మరో 5గురు సిబ్బంది ఆచూకీ కోసం గాలింపు చేపట్టారు. వివాదాలకు కేంద్ర బిందువుగా నిలిచే ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరోసారి చట్టపరమైన చిక్కులను ఎదుర్కొంటున్నారు. ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో చేసిన వివాదాస్పద వ్యాఖ్యలకు గాను ఆయనతో పాటు సదరు కార్యక్రమ యాంకర్పై కూడా రాజమండ్రిలో కేసు నమోదైంది. హిందూ ఇతిహాసాలు, దేవతలు, భారత సైన్యంతో పాటు ఆంధ్రులను కించపరిచేలా వర్మ మాట్లాడారని ఆరోపిస్తూ ఈ ఫిర్యాదు దాఖలైంది. వివరాలు చూస్తే రాజమండ్రికి చెందిన న్యాయవాది, రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ రాజమండ్రి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఓ టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో రామ్ గోపాల్ వర్మ చేసిన వ్యాఖ్యలు సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టేలా ఉన్నాయని పేర్కొన్నారు. మహిళా యాంకర్ కూడా ఉద్దేశపూర్వకంగానే వర్మను వివాదాస్పద ప్రశ్నలు అడిగి ప్రోత్సహించారని ఆరోపించారు. వర్మ చేస్తున్న ఇలాంటి పనులను వెనుక విదేశీ టెర్రరిస్టుల హస్తం ఉండొచ్చని కూడా ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణలో బీసీ బంద్ కొనసాగుతుంది. బీసీ రిజర్వేషన్ల కోసం పిలుపునిచ్చిన బీసీ బంద్ ఇవాళ ఉదయం 4 గంటల నుంచే మొదలైంది. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం రాష్ట్ర బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని ఆర్టీసీ డిపోల బయట ఎక్కడికక్కడ బస్సులను బీసీ సంఘాలు నేతలు అడ్డుకున్నారు. తమ బంద్కు ప్రజలు సహకరించాలని బీసీ నేతలు కోరుతున్నారు. ఈ బంద్కు అధికార కాంగ్రెస్ పార్టీ సహా అన్ని మిత్రపక్షాలు సైతం మద్దతు తెలిపాయి. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రజ్ఞ అందిస్తారు.
తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు బీసీ రిజర్వేషన్స్ కోసం అయితే ఇక్కడ బంద్ ప్రకటించడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు అయితే ఈ బంద్ కి ఆమోదం తెలియజేశాయి. ఇక్కడైతే ప్రస్తుతం బంద్ అయితే నిర్వహిస్తున్నారు. స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల కోసం బీసీ సంఘాలు అయితే ఇక్కడ బంద్ నిర్వహించాయి. ఇందులో భాగంగా బంద్ ఫర్ జస్టిస్ పేరుతో బీసీ రిజర్వేషన్లు ఆమోదం తెలిపాయి. తెలంగాణ బంద్ కు పిలుపునిచ్చాయి. దీనికి బీఆర్ఎస్ సహా అన్ని పార్టీలు, వ్యాపార, వాణిజ్య, విద్యా సంస్థలు మద్దతు తెలిపాయి. దీంతో శనివారం తెల్లవారుజామున 4 గంటల నుంచి బంద్ అయితే కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ డిపోల్లో నుంచి బస్సులు అయితే బయటకు రాలేదు. జిల్లా అంతర్జాతీయ సర్వీసులు హైదరాబాద్ లోని ఎన్జీబీఎస్కే పరిమితమయ్యాయి. అలానే రాజేంద్ర నగర్, దిల్సుఖ్ నగర్, బండ్లగూడ, హయత్ నగర్, బత్కాపూర్, ఇబ్రహీంపట్నం, మహేశ్వరం, మేడ్చల్, పటాన్ చెరువు డిపోల్లో బస్సులు అయితే నిలిచిపోవడం జరిగింది. జేబీఎస్, ఎంజీబీఎస్ వద్ద రాజేంద్ర నగర్, నల్గొండ, మహబూబ్ నగర్, సూర్యాపేట, గద్వాల్, ఆదిలాబాద్, సిరిసిల్ల అన్ని జిల్లాల్లో ఆర్టీసీ డిపోల ముందు బీసీ సంఘాలు, అఖిలపక్ష నాయకులు ధర్నా నిర్వహించారు. బస్సులు బయటకు రాకుండా డిపోల ముందు బైఠాయించారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే నినాదాలు చేస్తున్నారు. ఇక వ్యాపార వాణిజ్య వర్గాలు కూడా బంద్ కు సంపూర్ణ మద్దతు తెలపడంతో దుకాణాలు తెరుచుకోలేదు. దీంతో జనజీవనం అయితే స్తంభించిపోయింది. బస్సుల కోసం రోడ్లపై ప్రజలైతే ఎదురు చూస్తూ ఉండే పరిస్థితులు ఉన్నాయి. బస్సులు రాకపోవడంతో ప్రైవేటు వాహనాల్లో గమ్యస్థలానికి చేరుకుంటూ ఉన్నారు ప్రజలైతే. ఇది ప్రస్తుతం ఖైరతాబాద్ చౌరస్తాలో అయితే ఉన్న పరిస్థితి. బీసీ సంఘాలు అయితే ఈ బంద్ని సక్సెస్ఫుల్ అయితే చేశాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి jet news. కెమెరామ్యాన్ ఈశ్వర్తో రిపోర్టర్ ప్రజ్ఞ.
రంగారెడ్డి జిల్లాలోని షాద్నగర్లో బీసీ రిజర్వేషన్లపై బీసీ జేఏసీ ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త బంద్ సంపూర్ణంగా కొనసాగుతుంది. షాద్నగర్లోని స్థానిక ఆర్టీసీ బస్ డిపో ఎదుట ఆందోళన జరిగింది. ఈ బంద్లో షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ స్వయంగా పాల్గొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో కలిసి డిపో ముందు బైఠాయించి నిరసన తెలిపారు. బీసీలకు న్యాయం చేయాలని, 42% రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన కొనసాగింది. బంద్ కారణంగా షాద్నగర్ డిపోకి బస్సులు పరిమితమయ్యాయి.
జనాభా ప్రాతిపాదికన అఖిల పక్షాలు సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్ష.
మీరేదో రాముని చుట్టూ తిరిగి ఈరోజు మతాలకు సంబంధించినటువంటి గొడవలు పెడితే దాంతోనే ఓట్లు వేపించుకుందాం అనేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు. కానీ ఈరోజు బీసీ బిడ్డలంతా రోడ్ల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఏర్పడినది. రేపు వీళ్ళు ఈయన తెలంగాణలో ఒకేసారి రోడ్డు మీదకి వస్తే మీ సంగతి మీ అంతు చూస్తారు. కాబట్టి తెలంగాణ ప్రజల తరఫున, బీసీల తరఫున మీరు కేంద్ర ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేయండి. గవర్నర్ మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి పని చేయండి. ఆ పనులు ఆపేసి మేము కూడా రాజకీయ నాయకుల్లాగా ఈరోజు బీసీలను మోసం చేసేటటువంటి పని చేసేటట్టు మేము బంధుల్లో పాల్గొంటాం, మేము బంధులు చేస్తామని చెప్పేసి ప్రకటన చేస్తే దానివల్ల ఉపయోగం లేదు. అందుకని ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం మీద ఈ బీజేపీ నాయకులు వాళ్ళు ఒత్తిడి తీసుకురావాలి. కేంద్ర ప్రభుత్వం ద్వారా 9వ షెడ్యూల్లో చేర్చేటట్టుగా ఆ రకమైనటువంటి ప్రయత్నం బీజేపీ నాయకులు, ఎంపీలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిన్న గవర్నర్ కార్యాలయాన్ని
బీసీ రిజర్వేషన్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న బంద్ నేపథ్యంలో హైదరాబాద్లోని BC JAC chairman R Krishnaiah ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. విద్యానగర్ బీసీ భవన్ నుంచి బర్కత్పుర ఆర్టీసీ డిపో వరకు BC JAC chairman R Krishnaiah, BC నేతలు ర్యాలీగా నిర్వహించారు. ర్యాలీలో భాగంగా బంద్కు మద్దతు ఇవ్వకుండా తెరిచి ఉన్న షాపులు, దుకాణాలను బీసీ నేతలు మూసివేయించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించే వరకు తమ పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు.
వాడెవ్వడు వీడెవ్వడు వాడెవ్వడు వీడెవ్వడు.
వికారాబాద్ జిల్లాలోని తాండూరులో బీసీ రిజర్వేషన్ల కోసం బీసీ జేఏసీ తలపెట్టిన బంద్ సంపూర్ణంగా కొనసాగుతుంది. ఈ బంద్కు రాజకీయ పార్టీల నేతలు, ప్రజా సంఘాల నాయకులు సంఘీభావం తెలిపారు. తాండూరులో వ్యాపార వాణిజ్య సముదాయాలన్నీ మూసివేసి వ్యాపార సంఘాలు బంద్కు మద్దతు తెలిపాయి. రాబోయే రోజుల్లో బీసీలంతా ఐక్యంగా ఉండి బీసీ రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలని నాయకులు కోరారు. చట్టసభల్లో బీసీలకు 50% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రధానమంత్రి బీసీ అని చెప్పుకునే నాయకులు ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు బీసీల కోసం పాటుపడతారని ప్రశ్నిస్తున్నారు. కార్యక్రమంలో Tandur Congress MLA Biyyani Manohar Reddy, BC JAC సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్లపై జరుగుతున్న బంద్కు మద్దతుగా భద్రాచలంలో బీఆర్ఎస్ నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని కామారెడ్డి బహిరంగ సభలో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట కాంగ్రెస్ హామీ ఇచ్చిందని, కానీ నేడు అమలు కాని జీవోలతో బీసీలకు రాజకీయంగా వాడుకుంటుందని మానే రామకృష్ణ విమర్శించారు. అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్సీలు ప్రభుత్వం ప్రవేశపెట్టిన బీసీ బిల్లుకు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపిన రిజర్వేషన్లు అమలు చేయడంలో కాంగ్రెస్ విఫలమైందని విమర్శించారు.
సమాజాన్ని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు మోసం చేయండి. బీసీ సమాజాన్ని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు, కాంగ్రెస్ బీజేపీ పార్టీలు బీసీ సమాజాన్ని, కాంగ్రెస్ బీజేపీ పార్టీ.
షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ తదితర సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ తదితర ప్రజా సంఘాల నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇదిలా ఉండగా తెలంగాణలో బీసీ బంద్ కొనసాగుతుంది. బీసీ రిజర్వేషన్ల కోసం పిలుపునిచ్చిన బీసీ బంద్ ఇవాళ ఉదయం 4 గంటల నుంచే మొదలైంది. త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ల సాధన కోసం రాష్ట్ర బీసీ సంఘాలు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. ఈ మేరకు నియోజకవర్గ వ్యాప్తంగా ఆర్టీసీ డిపో బయట ఎక్కడికక్కడ బస్సులను బీసీ నేతలు అడ్డుకుంటున్నారు. తమ బంద్కు ప్రజలు సహకరించాలని బీసీ నేతలు కోరుతున్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే బీసీ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదింపజేయాలని ఓయూలోని పలు విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బీసీలకు 42% రిజర్వేషన్ల సాధనకై బీసీ జేఏసీ తలపెట్టిన బంద్లో భాగంగా ఓయూ ఆర్ట్స్ కాలేజీ ఆవరణలో పలు బీసీ విద్యార్థి సంఘాల నాయకులు టైర్లు కాల్చి తమ నిరసన వ్యక్తం చేశారు. అనంతరం ఓయూ ఆర్ట్స్ కాలేజీ నుంచి ఎన్సీసీ గేట్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. విద్యార్థి సంఘాల నాయకులు ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన బాట పట్టారు.
ఈరోజు బీసీలకి 42% రిజర్వేషన్ సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలతో పాటుగా ఉస్మానియా యూనివర్సిటీ బీసీ జేఏసీ బంద్ పిలుపునివ్వడం జరిగింది.
మంచిగా పట్టదు, పట్టుకో. కనబడతలేదు. చేయరాదు.
ఆ బంద్కి మా ఉస్మానియా యూనివర్సిటీతో పాటుగా తార్నాక, ఎన్సీసీ చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడా సంపూర్ణ బంద్ పిలిపించే బంద్ పనిచేయడం జరిగింది. దాంతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా విద్యా
ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా బీసీలందరూ కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున తరలి వచ్చి 4 గంటలకే అన్ని బస్సు డిపోల ముందు మహాత్మా గాంధీ బస్సు డిపో కావచ్చు, జేబీఎస్ కాదు, అన్ని పార్టీల లీడర్లు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కూడా ఈ బీసీ ఉద్యమానికి అందరూ మద్దతు పలికారు. స్వచ్ఛందంగా ప్రజలు కూడా బంద్ చేసి వాళ్ళు స్వాగతించారు.
ఈరోజు బీసీ జేఏసీ పిలుపు మేరకు ఉస్మానియా యూనివర్సిటీలో బీసీ విద్యా సంఘాలు, అదేవిధంగా వివిధ విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో సంపూర్ణంగా బంద్ నిర్వహించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం.
ఈరోజు బీసీలకి 42% రిజర్వేషన్ సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు.
మంచిగా పట్టదు, పట్టుకో. కనబడతలేదు. చేయరాదు.
హైదరాబాద్ నల్లకుంట పరిధిలో నిర్వహించిన బీసీ బంద్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. నల్లకుంట ఫీవర్ ఆసుపత్రి పరిధిలో తెరిచి ఉన్న పెట్రోల్ బంక్ పై కూడా బీసీ సంఘాల నేతలు దాడికి పాల్పడ్డారు. అంతేకాకుండా పెట్రోల్ బంక్ పై కూడా బీసీ సంఘాల నాయకులు దాడికి పాల్పడ్డారు. బీసీలకు 42% రిజర్వేషన్లపై హైకోర్టు స్టే ఇవ్వడాన్ని నిరసిస్తూ బీసీ సంఘాలు ఇచ్చిన తెలంగాణ బంద్ పిలుపులో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో బంద్ కొనసాగుతుంది. బంద్లో భాగంగా నాయకులు సిరిసిల్ల ఆర్టీసీ డిపో వద్దకు చేరుకుని బస్సులు బయటకు రాకుండా అడ్డుకున్నారు. స్వచ్ఛందంగా ప్రజలు, వాణిజ్య వ్యాపార సముదాయాలు యజమానులు స్వచ్ఛందంగా షాపులను మూసి బంద్లో పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా ఆర్టీసీ డిపో ముందు అఖిలపక్ష ఆధ్వర్యంలో నాయకులు నిరసన తెలిపారు. దీంతో నిత్యం రద్దీగా ఉండే ప్రాంతాలు నిర్మానుష్యంగా మారాయి. కాగా నాయకులు ఈ సందర్భంగా మాట్లాడారు. 42% రిజర్వేషన్ల కోసం బంద్ పిలుపునివ్వడమే సగం విజయంగా భావిస్తున్నామని తెలిపారు.
42% బీసీ బిల్లు వెంటనే, బీసీ బిల్లు వెంటనే పార్లమెంట్ లో 42%, పార్లమెంట్ లో 42% బీసీ బిల్లు వెంటనే.
తెలంగాణలో 42% బీసీ బిల్లును అసెంబ్లీలో ఆమోదించి రాహుల్ గాంధీ గారి దేశంలో పాదయాత్ర చేసినటువంటి సందర్భంగా ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక శాతం బీసీ జనాభాకు న్యాయం జరగాలనేటువంటి వారి యొక్క ఆదేశాల ఉద్దేశంతో కామారెడ్డిలో ఇచ్చినటువంటి డిక్లరేషన్కి అనుగుణంగా అసెంబ్లీలో 42% బిల్లును గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రవేశపెట్టి గౌరవ బీసీ మంత్రివర్యులు దాన్ని ప్రవేశపెట్టిన సందర్భంలో మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు దాన్ని బలపరిచి ఇక్కడ అఖిలపక్ష అన్ని పార్టీల ఆధ్వర్యంలో పాటు ఏకగ్రీవంగా బిల్లుకు ఆమోదం పొంది ఇటు బిల్లును మరి 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగపరంగా చట్టపరంగా చట్టబద్ధత కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఢిల్లీకి పంపిస్తే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని తొక్కిపెట్టినటువంటి సందర్భంలో మరి హైకోర్టు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలనేటువంటి వారి యొక్క ఆదేశాలతోని ఎన్నికలకు ముందుకు పోయినటువంటి సందర్భంలో ఏర్పడినటువంటి అడ్డంకులన్నింటినీ కూడా తొలగించాలంటే పార్లమెంట్లో ఇటు బిల్లు ఆమోదం పొందాలి. తర్వాత పార్లమెంట్లో ఆమోదం పొందేంతవరకు ఎన్నికలు జరుపుదామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గవర్నర్ గారి వద్దకు ఈ యొక్క బిల్లును ఆమోదించాలనేటువంటి గవర్నర్ గారి వద్దకు పంపితే మరి గవర్నర్ గారు కూడా అక్కడ తొక్కిపెట్టడం జరిగింది. అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, బీజేపీ కనుసన్నల్లో నడిచేటువంటి ఇక్కడ గవర్నర్ కానీ ఇక్కడ బీసీలకు వ్యతిరేకమైనటువంటి చర్యలు చేస్తున్నారనేటువంటి గమనించాలి ప్రజలందరూ కోరుతా ఉన్నాము. ఈ సందర్భంగా మరి మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో బీసీలకు న్యాయం జరగాలి, ఉద్యోగ, ఉపాధి, విద్య.
భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని హైకోర్టు న్యాయమూర్తి జె శ్రీనివాసరావు శనివారం దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు స్వాగతం పలికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ దర్శన కార్యక్రమంలో ఆలయ ఈవో దామోదర్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
అయ్యా, అమ్మవారిని సేవించండి. అమ్మవారు లక్ష్మీ తాయారు, కనకవల్లి తాయారని పిలుస్తారు ఇక్కడ. అమ్మవారి ఉత్సవ మూర్తులు. మీరు కుంకుమాది పూజ. పర్యాభ్యాంతరాయ సర్వస్తోమోతి.
ఇవి ఇప్పటి వరకున్న updates. Keep watching Jet News.